ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకనంటే ఈ వీడియో రైట్, మాకు ఒక స్టూడెంట్ పొద్దున అన్నాడు, సార్ ఫేస్బుక్లో లైక్ బటన్ ఉంది, ఎందుకనంటే మీరు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాల నుంచి రోజు నేను ఆరు వీడియోలు మీ ఫేస్బుక్ చూస్తున్నాను, లవ్ బటన్ ఉంటే బాగుండని. Right, Anil sir arithmetic advance maths game changer book, game changer book గనక మీకు రైట్ ఈ ఇనిషియేటివ్ నచ్చితే గనక ప్రతి ఒక్కరూ ఫార్వర్డ్ చేశారని అనుకుంటున్నాను, ప్రతి ఒక్కరు. సో నేను మొబైల్ టచ్ చేయను, నేను ముందే చెప్తున్నాను సార్. ఇప్పుడు ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయింది, ఆల్మోస్ట్ నైన్ థర్టీ వరకు కూడా దయచేసి మీరు ఉండాలని కోరుకుంటాను. దయచేసి ఏ ఒక్క స్టూడెంట్ కూడా రైట్ వీడియో అయ్యేంత వరకు కూడా ఏది తీసుకోకండి. రైట్, నేను మీకు చాలా ఆఫర్స్ ఇక్కడ పెట్టాను, ఒక్కొక్క స్లైడ్లో ఒక్కొక్క ఆఫర్ గురించి చూపెడుతూ చెప్తాను. వీడియో అయిపోయిన తర్వాత చూడండి, ఎందుకనంటే మీ కష్టార్జితం కానీ మీ అమ్మా నాన్నల కష్టార్జితం కానీ మనం ఒక దగ్గర రూపాయి పెడితే ఐదు రూపాయల వాల్యూ రావాలి సార్ మనకు. రైట్, మనకు ప్రతి ఒక్క కష్టార్జితము సంబంధించిన ప్రతి ఒక్క మనీని నేను రెస్పెక్ట్ చేస్తాను. నేను ఎట్లయితే మీకు ఇప్పుడు కొనకండి, వీడియో తర్వాత ఆలోచించి కొనండి అన్నానో, అలానే Anil sir time energy effort ఎంత పెట్టుంటే ఈ పుస్తకం వచ్చి ఉంటుంది. నా వై నన్ను కూడా ఆ రకంగా రైట్ రెస్పెక్ట్ చెయ్యండి. ఎవ్వరూ కూడా తొందరపడొద్దు, ప్రతి ఒక్క మాట వినండి.